మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు vankayagujjupachhadi చేసుకున్నామండోయ్. మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. దీని రుచి ఉంటుంది చూశారు, నాలుగు కట్టుకుని ఊడు రాదంటే నమ్మండి, అంత బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ vankayagujjupachhadi వేసుకుని తిన్నారంటే స్వర్గానికి ఆమడ దూరంలో ఉంటారంటే నమ్మండి, అంత బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తిన్నారంటే అదుర్స్ అని ఖచ్చితంగా అంటారండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వంకాయ పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూసేద్దరిగాని మీ అందరూ నా ఛానల్కి వచ్చేయండి. మరి మీ ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. వంకాయ ఇలా పచ్చడి చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇగురు కూర వండుకోవచ్చు, గుత్తి వంకాయ వండుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో రకాలుగా వంకాయ కూర వండుకోవచ్చండి. ఏ రకంగా వంకాయను వండినా వంకాయ రుచి చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి గుజ్జు పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. దీనికి కావలసిన పదార్థాలు మీకు చూపించేస్తాను, వచ్చేయండి. దీనికి మా ఇంట్లో కాసినటువంటి వంకాయలు నేను తీసుకున్నానండి. పావు కిలో వంకాయలు. మేము ఊరు వెళ్ళి వచ్చేసరికి కొంచెం వంకాయలు ముదిరినాయండి, కొంచెం గింజలు కట్టినవి అయినా సరే పచ్చడికి వాడుకోవచ్చండి. మనకి కూరగా వండుకోవడానికి లేత వంకాయలు కావాలి, కానీ పచ్చడి చేసుకోవడానికి ముదురు వంకాయలు అయినా బాగానే ఉంటాయండి. ఆ విధంగా పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఒక 20 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఈ ఎండుమిర్చి అనేది మీరు కావలసినంత వేసుకోండి. ఇంకా దీంట్లో నేను గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను, గుప్పెడు మునగాకు తీసుకున్నాను. ఎందుకంటే కరివేపాకు మునగాకు ఈ రెండు కూడా ప్రతిరోజు మనం ఏ కూర వండినా సరే వాడుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకోవాలి. అందుకని గుర్తుపెట్టుకోండి, కరివేపాకు కొత్తిమీర వాడుకున్నట్లుగా మనం మునగాకు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా ముందుగా ఎండుమిర్చిని వేయించుకోవాలి. నేను ఇందులో ఇవి మాత్రమే వేసానండి. మీకు కావాలి అనుకుంటే కనుక మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఇవి కూడా వేసుకోవచ్చండి. కానీ గుజ్జు పచ్చడి అనేది మాత్రం ఇలాగే చేసుకుంటారనమాట. కావాలనుకుంటే అవి కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. ఎండుమిరపకాయలు మాత్రం చిన్న మంట మీద వేయించుకోండి, ఎందుకంటే మాడిపోతే బాగుండదండి. మాడిపోకుండా చిన్న మంట మీద దోరగా వేయించుకుని పక్కకు తీసేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి అనేది కొన్ని మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదండి. అందుకని మీకు కావలసినంతగా వేసుకోండి.
దీన్ని. ఇంకా కరివేపాకు అండి. ముందుగా కరివేపాకు కూడా దోరగా వేయించేసుకోండి. వేయించేసుకుంటే ఇది కూడా పక్కకు తీసి పెట్టేసుకుని ఆ తర్వాత మునగాకు వంకాయలు ఈ రెండు కలిపి వేయించుకోవాలండి. సన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయండి వంకాయలు. ఇకపోతే ఈ వంకాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు వంకాయ కూర తింటే మరి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. ఇందులో పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మలబద్ధకం సమస్య ఉండదు, బరువు తగ్గుతారు. ఇంకా దీంట్లో పొటాషియం ఉంటుంది కాబట్టి గుండె ఆరోగ్యంగా ఉంటుందండి. ఇందులో మంచి కొవ్వు ఉంటుందన్నమాట. శరీరంలో ఉండేటటువంటి చెడు కొలెస్ట్రాల్ని కరిగించేస్తుందండి వంకాయ. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ సక్రమంగా జరిగేలా చేస్తుందన్నమాట. ఇంకా వంకాయలో పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, vitamin B3, B6, beta carotene, anti ఆక్సిడెంట్లు ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి హార్ట్ అటాకులు రాకుండా ఈ వంకాయ కూర కాపాడుతుందన్నమాట. ఇంకా వంకాయ కూర అనేది మనకి ఎవరికైనా రక్తహీనత సమస్య ఉంటే ఆ సమస్యని నివారిస్తుందండి. ఇంకా ఎక్స్ట్రా ఐరన్ ఉంటే దాన్ని బయటికి పంపించేస్తుంది అనమాట. మనకి గనక ఐరన్ తక్కువ ఉంటే, హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే అది పెరిగేలా చేస్తుంది. అదనంగా ఉంటే కనుక దాన్ని తొలగిస్తుందండి. కాబట్టి వంకాయ కూర తింటే మనకి చాలాసేపు ఆకలి అయ్యేదండి. ఇంకా వంకాయ గొప్పతనం ఏంటంటే మన బాడీలో టాక్సిన్స్ అంటే విష పదార్థాలు ఏమన్నా ఉంటే కనుక, వ్యర్థాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని తొలగించేస్తుందండి. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళు తరచూ వంకాయ కూరని వండుకుని తింటే మరి క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి తొందరగా ఆకలి అవ్వదు కాబట్టి తొందరగా బరువు తగ్గుతారండి. ఇంకా పొట్టకు సంబంధించిన ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా సరే ఈ వంకాయ నివారిస్తుందన్నమాట. ఇంకా ఉబ్బసం, మలబద్ధకం, పేగు సంబంధ సమస్యలు, క్యాన్సర్లు వీటన్నిటిని కూడా తగ్గిస్తుందంటండి. ఇంకా వంకాయ మరి ఈ యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. అంటే మన శరీరం తొందరగా ముడతలు పడకుండా చూస్తుందన్నమాట. ఇంకా జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుందండి. ఈ విధంగా ఎండుమిరపకాయలు, కరివేపాకు మిక్సీలో వేసి మనం పౌడర్గా చేసేసుకోవాలండి వంకాయలు మగ్గేలోగా. ఇంకా మలేరియా వ్యాధితో బాధపడే వాళ్ళకి వంకాయ కూర పెడితే చాలా మంచిదంటండి. కాల్చిన వంకాయ పచ్చడి చేసి పెడితే. ఇంకా ఎవరైనా నిద్ర పట్టట్లేదు అనుకుంటే అలాంటి వాళ్ళు వాళ్ళు నిద్రపోవడానికి 4 గంటల ముందు ఈ వంకాయ, కాల్చిన వంకాయ తిని పడుకుంటే గాఢ నిద్ర పడుతుందంటండి. ఇంకా పైల్స్ నివారణలో కూడా వంకాయ బాగా పనిచేస్తుందంట. ఇంకా చాలామంది వంకాయ కూర తింటే కీళ్ళ నొప్పులు వస్తాయని అంటారు కదండి. ఇంకా గొప్ప విశేషం ఏంటంటే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం పొందుతుందంటండి. ఈ వంకాయని వేడి చేసి ఎక్కడ నొప్పి ఉంటే, ఎక్కడ వాపు ఉంటే అక్కడ కడితే ఆ నొప్పులన్నీ తగ్గిపోతాయంటండి.
ఇదిగోండి, వంకాయ మెత్తగా మగ్గిపోయింది కదా. ఈ విధంగా మగ్గిన తర్వాత బాగా చల్లారిన తర్వాత ఈ ఎండుమిరపకాయల పౌడరు వేసేసుకోవాలండి. ఈ మిరపకాయలు కొన్ని ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని తక్కువ కారం ఉంటాయి కాబట్టి మీరు ఎంత కారం తింటారో అన్ని మిరపకాయలు పెంచి వేసుకోవడమో తగ్గించి వేసుకోవడమో చేసుకోండి అనమాట. ఈ విధంగా ముందుగా వంకాయలో ఈ ఎండుమిర్చి పౌడర్ వేసేసి మెత్తగా పిసికేయాలండి. ఇంకా ఈ వంకాయ కూర క్యాన్సర్ రాకుండా కాపాడడం మాత్రమే కాకుండా బాడీలో ఉన్నటువంటి క్యాన్సర్ గడ్డలను కూడా కరిగిస్తుందంటండి. ఇంకా దంతాలకు సంబంధించినటువంటి సమస్యలున్నా తొలగిపోతాయంట. ఇంకా వంకాయలో సోడియం ఉంటుంది కాబట్టి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందంటండి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి వారంలో ఒకరోజు ఈ వంకాయకి మనం చోటు ఇచ్చేయాలండి. కాబట్టి వంకాయ కూర తప్పనిసరిగా వండుకోండి. కూర వండుకున్నా, ఫ్రై చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, పులుసు చేసుకున్నా, ఎలా చేసుకున్నా దీని రుచి మాత్రం ఇంకో వంకాయ కూరకి ఇంకో కూరకి రాదండి. అంత అద్భుతమైన రుచికరమైనటువంటి కూరగాయ అండి ఇది. దీనికి నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నానండి. ముందుగా నానబెట్టుకోండి. వంకాయలు మగ్గక ముందే నిమ్మకాయ పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. దీంట్లో ఖచ్చితంగా పులుపు వేసుకోవాలండి. లేదా మీ దగ్గర మామిడికాయ పౌడర్ ఉన్నా సరే అది కూడా వేసుకోవచ్చు అనమాట. మరి ఈ పచ్చడి రెడీ అయిన తర్వాత చివర్లో ఉప్పు, కారం, పులుపు సరిపోయినాయో లేదో చెక్ చేసుకుని అప్పుడు గిన్నెలోకి తీసుకోవాలండి పచ్చడిని. ఈ విధంగా పలచగా చేయకుండా గుజ్జులాగా చింతపండు పులుసు తీసుకుని ఆ చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ టైంలో ఉప్పు, కారం, పులుపు చూసుకోండి. ఏది సరిపోకపోయినా వేసుకోండి. చివర్లో ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పచ్చి ఉల్లిపాయల్ని ఇందులో వేసి కలిపేసుకోవాలండి. కలుపుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి మీరు తిన్నా పిల్లలకి పెట్టినా అద్భుతంగా తినేస్తారండి. దీనికి తోడుగా చక్కగా మీరు వడియాలు వేయించుకోవచ్చు, లేదంటే ఆమ్లెట్, ఉల్లిపాయ ఆమ్లెట్ వేసి పెట్టారనుకోండి, మీకు అటు ఉల్లిపాయ ఆమ్లెట్ ద్వారా పుష్కలమైనటువంటి ఫైబర్ అందుతుంది, ఇంకా ప్రోటీన్ అందుతుంది. ఇంకా ఈ వంకాయ కూర ద్వారా కూడా హై ఫైబరు బాడీకి అంది షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయండి. బీపీ కూడా అదుపులో ఉంటుందన్నమాట. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ పచ్చడి దివ్య ఔషధంగా పనికొస్తుందండి. ఈ పచ్చడి మరీ పేస్ట్లా లేకుండా కొంచెం మెత్తగా ఉంటుంది. ఇంకా అక్కడక్కడ వంకాయ ముక్కలు కూడా తగులుతూ ఉంటాయి కాబట్టి మరి చాలా రుచిగా ఉంటుందండి. కాబట్టి ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మరి ఈ వంకాయ పచ్చడి ఈ విధంగా చేసుకుని మనకు అవసరమైనంత బయట పెట్టుకుని మిగిలింది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2-3 రోజులు వాడుకోవచ్చండి. ఈ విధంగా చేసి పెట్టుకుని మనం మిగిలిన రోజులు ఏదైనా కూర చేసుకుంటాం కదండి, దాంతోపాటు ఒక మొదటి ముద్దలో కొంచెం ఈ పచ్చడి కూడా వేసుకుని తింటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి హితవుగా ఉంటుంది, నోటికి హితవుగా ఉంటుంది, ఇంకా బాగుంటుందండి. ఇది ఇంకా మిక్సీలో వేసే పని కూడా లేదండి. ఒక మనం ఆ ఎండుమిర్చి ఒక్కటే మిక్సీలో వేసాం. ఒకవేళ ఎండుమిర్చి మాకు అందుబాటులో లేదు అనుకుంటే మీరు కూరల్లో వేసే కారం ఉంటుంది కదండి, ఆ కారం కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట. మిక్సీతో పని లేని, రోటితో పని లేని పచ్చడి అనమాట. పదే 10 నిమిషాల్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుందండి. కాబట్టి ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో తినచ్చు, దోశల్లో తినచ్చు, చపాతీల్లో తినచ్చు, పూరీల్లో తినచ్చు. ఇంకా జొన్న రొట్టెలు ఉంటాయి కదండి, ఆ జొన్న రొట్టెలతో కూడా తినచ్చు అనమాట. దీంట్లో మీరు గమనించారో లేదో చాలా తక్కువ ఆయిల్ వేసానండి. ఒక్క స్పూన్ మాత్రమే ఆయిల్ వేసాను అనమాట. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేయించడానికి, ఈ వంకాయలు మగ్గించడానికి. మీకు అందరికీ తెలుసు కదండి, వంకాయ చాలా తొందరగా మగ్గిపోతుంది అనమాట. కాబట్టి చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.